భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. స్వామివారి దర్శనం కోసం భారీగా వచ్చిన భక్తులతో ఆలయ ప్రాంతం భక్తులతో కిటకిటలాడుతోంది. ఉచిత దర్శనం, ప్రత్యేక దర్శనం లైన్లన్నీ భక్తులతో నిండిపోయాయి. వేసవి సెలవులకు తోడు ఆదివారం కావడంతో భక్తులు భారీగా తరలివస్తున్నారు. ఆలయ ప్రాంతాల్లో భక్తులు కిక్కిరిసిపోవడంతో సర్వదర్శనానికి మూడు గంటల సమయం, ఉచిత దర్శనానికి రెండు గంటల సమయం పడుతుంది. ప్రధాన ఆలయంలోని లక్ష్మణ సమేత సీతారాములకు విశేష అభిషేకం నిర్వహించిన అర్చకులు భక్తుల రద్దీ దృష్ట్యా ప్రత్యేక అర్చనలు, పూజలు ఆపివేశారు. భక్తులందరినీ దర్శనానికి మాత్రమే అనుమతిస్తున్నారు. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయం వద్ద ఉన్న బేడా మండపంలో నిర్వహించాల్సిన నిత్య కళ్యాణ వేడుకను ఆలయం కింద గల చిత్రకూట మండపంలో నిర్వహిస్తున్నారు.